జై గౌడన్న. గీతా కార్మికుల ఐక్యత, గీతా కార్మికుల ఐక్యత, గీతా కార్మికుల ఐక్యత. జై గౌడన్న, జై పాపన్న.
ఆకాశ నిచ్చెన్లు ఎక్కేటోడా, ఆలి బొట్టువు నువ్వే సాయగౌడా. సురపానమందించే దివిపుత్రుడా, మూడు సార్లు ముత్తైదువు నీ పడతీరా. తాడు ఎక్కే కాడ భద్రమయ్య గౌడా, గుయ్యి గురి దప్పితే బతుకు ఛిద్రమయ్యా. పట్టు వీడితే పానమే పనమయ్యా, గాలిలోన దీపాలు గౌడన్న బతుకులయ్యా. దండ.
తెలంగాణ గట్టు మీద తల్లి తాడి చెట్టు మీద పొద్దువై పొడిసినావు, యుద్ధమై నడిసినావు. హా హా హా. ఓహ బహుజన బంధుకు ఓ సర్వాయి పాపన్న, బారిగీసిన సింహాని ఓ సర్దారు పాపన్న. బాకులాంటి మోకు దెబ్బ ఓ సర్వాయి పాపన్న, గాయి గోర్ల గండ్రగొడ్డలో సర్దారు పాపన్న.
ఆకాశ నిచ్చెన్లు ఎక్కేటోడా, ఆలి బొట్టువు నువ్వే సాయగౌడా. సురపానమందించే దివిపుత్రుడా, మూడు సార్లు ముత్తైదువు నీ పడతీరా. తాడు ఎక్కే కాడ భద్రమయ్య గౌడా, గుయ్యి గురి దప్పితే బతుకు ఛిద్రమయ్యా. పట్టు వీడితే పానమే పనమయ్యా, గాలిలోన దీపాలు గౌడన్న బతుకులయ్యా. దండ.
మరి ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేటలో పాంకుంట గ్రామంలో ఏదైతే 2 ఎకరాల స్థలంలో దాదాపు 350 ఈత చెట్లను, ఈత మొక్కలను మన రమేష్ గౌడ్ గారు తీసుకొచ్చి మన గౌడ జాతి మీద ఉన్న ప్రేమతోటి మనము ఎందుకు ఈత చెట్లు పెట్టొద్దు, మన జాతికి ఈ సేవను ఎందుకు అందించొద్దు, ఎంతోమంది మామిడి చెట్లు పెట్టుకుంటారు, కొబ్బరి చెట్లు పెట్టుకుంటారు, నేను ఈత చెట్లు పెట్టుకుంటా నా జాగాలలో అని చెప్పేసి ముందుకు వచ్చిన రమేష్ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ కాదు, హైదరాబాద్లో కూడా రమేష్ అన్న గౌడ కులస్తులకి ఎంతో సేవ చేస్తున్నాడు. పేద ప్రజలకు కూడా ఆపద ఉందంటే కూడా అక్కడ హైదరాబాద్లో రమేష్ అన్న ఎంతో సేవ చేస్తున్నారు. అది గౌడ జాతి అని కాదు, ఎవరికైనా కూడా అన్న అంటే నేనున్న లెక్క రమేష్ అన్న తన సేవలు అందిస్తున్నాడు. మరి ఈ ముఖ్యమైన మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ఏదైతే దీపికా మేడం, మన సిఐ గారు ఉన్నారో వారు రావడము చాలా సంతోషము. మేడం కూడా మన గౌడ జాతి మీద ప్రేమతోటి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో తనకున్న బాధ్యతను దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా భావిస్తున్నాము. మరి ఎస్ఐ గారికి, వారి బృందానికి, డిపార్ట్మెంట్ వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేడం గారు, ఈ జిల్లాలో కాదు మొత్తం తెలంగాణలో కూడా మేము ఈ హరిత ఏదైతే ఈతవనం పెట్టాలనే సంకల్పం తీసుకున్నాము. జూపల్లి కృష్ణారావు మినిస్టర్ కూడా, ఎక్సైజ్ మినిస్టరు, వారికి కూడా దృష్టికి గీతా కార్మికుల సమస్యలు కూడా మేము ఎన్నో తీసుకోబోతున్నాము. ఈ జిల్లాలో కూడా మీ సహాయ సహకారాలు కూడా ఉండాలి, గీతా కార్మికుల దృష్టిలో ఎప్పుడు ఉండగానే కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.